హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి కరకరలాడే జంతికలు అండి. వీడియో చూసి మీరే అంటారు ఇంత ఈజీ అని. ఈ జంతికలను ఎలా చేయాలో చూపెడతాను. ముందుగల ఒక వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. గిన్నెలోకి జంతికల పిండిని వేసుకోవాలండి. మన తెలంగాణ స్టైల్లో కొందరు మురుకులు కూడా అంటారు. మురుకుల పిండిని వేసుకొని ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. పావు చెంచా వరకు పసుపు వేసుకోవాలి. 1.5 టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. మీ రుచికి సరిపడి ఇవన్నీ. 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ వామ వేసుకోవాలి. వీటన్నింటి వేసుకున్నాక పిండిలోకి, పొడి పిండిలోకి ఇలా బాగా కలపాలి. ఇప్పుడు ఇందులోకి బాగా వేడి చేసుకున్న నీళ్ళని కొద్దిలా కొద్దిలా పోస్తూ ఇలా గంటెతోటి కలుపుకోవాలి పిండిని. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టుకున్నాక మనకు పిండి అనేది కొంచెం చల్లారుతుంది. చేతితోటి పిసుక్కునేంత ఇలా చేతితోటి బాగా పిసుక్కోవాలి పిండిని. ఇలా ముద్దకొచ్చేటట్టు చేసుకోవాలండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడు నూనెని వేడి చేసుకోవాలి. అలాగే జంతికల గొట్టాన్ని కొంచెం ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఇలా జంతికలు 3 రంధ్రాలు ఉండేటివి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ ప్లేట్ని జంతికల గొట్టానికి ఫిట్ చేసుకున్నాక కొద్దిలంత పిండిని తీసుకొని ఈ జంతికల గొట్టంలో ఈ పిండిని పెట్టుకోవాలి. ఇప్పుడు నూనె వేడైందా అని చెక్ చేసుకున్నాక మనం పెట్టుకున్న గొట్టంలో పిండిని ఇలా రౌండ్గా చుట్టుకోవాలండి నూనెలోకి జంతికలు. ఇక్కడ నేను చూపెడుతున్న విధంగా. ఇప్పుడు మనకు బుడగలన్నీ పోయి ఇలా పైకి తేలాడుతున్నప్పుడు, మురుకులు తేలాడుతున్నప్పుడు రెండో వైపుకి తిప్పేసుకోవాలి.
ఇలా రెండో వైపు తిప్పేసుకున్నాక మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. మనకు గొట్టంతో డైరెక్ట్ వేయడం రాకపోతే ఇక్కడ నేను చూపెడుతున్న విధంగా ప్లేట్లోకి రౌండ్గా చుట్టుకొని నూనెలో వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి నూనెలో. అంతే అండి, ఎంతో సింపుల్గా ఈజీగా చేసుకునే ఈ జంతికలను కరకరలాడుతూ చేసుకోవాలంటే ఈ వీడియోను తప్పకుండా చూడండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకే తెలుస్తుంది ఈ కరకరలాడే జంతికల రుచి ఎలా ఉంటుందో. ఓకేనా అండి? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?
బాయ్ బాయ్ టాటా.
ఓకే అండి, ఈ కరకరలాడే జంతికల వీడియో ఎలా వచ్చిందో చూసి తప్పకుండా కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye.